అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో తారీఖు, ఇప్పుడు టైము ఇరవై మూడు యాభై ఎనిమిది, అంటే రెండు నిమిషాలకి ఏడో తారీఖు అయిపోద్ది. ఇదంతా ఎందుకు చెప్తానంటే, నేను మాట్లాడేటప్పుడు రేపని కానీ ఈ రోజు అని కానీ మాట్లాడితే ఏం మాట్లాడినా రేపు ఉదయం ఏడు గంటలకి ఎనిమిది గంటలకి మధ్యన ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కాకపోతే విషయం ఏంటి అంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ ఆచంటలో మదన గోపాల స్వామి వారి ఆలయం అని ఒక పురాతన ఆలయం ఉంది. ఆ ఆలయంలో నాలుగు వందల ఏళ్ళుగా ఒక జైన తీర్థంకరుడు, ఇరవై మూడవ తీర్థంకరుడు, ఆయన పేరు పార్శ్వనాథ్ అనే మహారాజుకి పూజలు చేస్తున్నారు. ఆ పూజలు చేసేటప్పుడు మీరు తమరైల్లో చూడండి, బోర్డర్ కట్టి ఉన్నారు కదా, అది పంచముఖ ఏకశిలా విగ్రహ తీర్థంకుడు అది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన జైనులు అనేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు వెస్ట్ గోదావరిలో, చాలా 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 తక్కువ ఫిగర్ ఉంటుంది వాళ్ళది. కాకపోతే ఏంటంటే భీమవరంలో పెదమీరం పెద అమీరం అనే గ్రామంలో చాలా కాలం క్రితమే, నేను భీమవరంలో చదువుకునే రోజుల్లోనే అక్కడ జైన్ దేవాలయం ఉంది, చాలా ఫేమస్, చాలామంది వెళ్తారు. అట్లాగే ఈ మధ్యన రెండు వేల పద్దెనిమిదిలో అప్పటికి కంప్లీట్ అయిందో అప్పుడు స్టార్ట్ చేశారో మొత్తానికి ఆచంటలో కూడా ఒక జైన్ దేవాలయం కడతారు. అది ఎట్లాగంటే వీళ్ళకి ఆచంట మదన గోపాలస్వామి దేవాలయం దగ్గర చెరువులో పద్మప్రభు శ్వేతాంబర జైన్ అనే ఒక తీర్థంకుడు విగ్రహం వీళ్ళకి దొరికింది. దానికి వీళ్ళు అదే పేరు మీద పద్మప్రభు శ్వేతాంబర జైన్ దేవాలయం అని చెప్పి జైన్ దేవాలయం కట్టారు. అట్లాగే ఇంకా ఒకటి రెండు చోట్ల దొరికినాయి, అదే ఊర్లో వాళ్ళు కడతా అన్నారు. వీళ్ళు ఆచంటలో కట్టేటప్పుడు ఏంటంటే చాలా విపరీతమైన డబ్బుతో కట్టారు. అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే, భూమి వాల్యూ కంటే, యాక్చువల్గా ఉన్న వాల్యూ కంటే చాలా ఎక్కువ డబ్బు ఇచ్చి భూమి కొన్నారు. విక్ ఆ దేవాలయం కూడా అంత ఖరీదుగాను అంత బాగానే నిర్మించారు. దానికి చాలా మంది వస్తారు. కాకపోతే అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది సరే, అవన్నీ తర్వాత విషయాలు. వాళ్ళు దేవాలయం కట్టుకుంటే వాళ్ళకి డబ్బు ఎక్కడిది ఇవన్నీ మనకు అది. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఫిబ్రవరి నెల రెండు వేల పద్దెనిమిదిలోనే ఒకసారి ఈ మదన గోపాల స్వామి దేవాలయంలో ఉన్న పార్శ్వనాథ్ తీర్థంకరుడి విగ్రహం పట్టుపోతం కోసం ఒకసారి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేస్తే అప్పుడు ఇది అప్పుడు ఇది అప్పుడు పేపర్, ఇది ఆంధ్రజ్యోతి ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో విగ్రహ వివాదం అని చెప్పి పడ్డది. అది మదన గోపాల స్వామి దేవాలయం, ఇది దేవాలయం. ఇవన్నీ కూడా అప్పటే ఆ రెండు వేల పద్దెనిమిది విగ్రహ వివాదం. ఆ ఫోటో కూడా అక్కడిదే, అదే తమిళనాడులో పెట్టిన ఫోటో కూడా ఇదే, ఈ పంచముఖాలయంది. కాకపోతే ఏంటంటే హిందువులు ఎటువంటి వాళ్ళు అంటే, మీరు ఏదైనా ఒక చెట్టు రోజు వెళ్ళి మీరు చూసి రోజు చూసి చెట్టే అక్కడ చిన్నపిల్లలు అయితే అక్కడ పాస్ పోసుకుంటూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. మీరు ఒక రోజు వెళ్ళి ఒక బకెట్ నీళ్ళు పెట్టి చెట్టు మొదలు కడిగేసి పసుపు రాసేసి మూడు కుంకుమ బొట్లు పెట్టండి. రేపొద్దు నుంచి ప్రతి కూడా అక్కడ దండం పెడతాం మొదలు పెడతాడు. ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం వెళ్ళి అక్కడ అగరొత్తులు వెలిగిస్తారు, అరటిపళ్ళు పెడతారు. పుట్టలో పాలు పోస్తాం, పుట్టలో కోడిగుడ్లు వేస్తాం. సాయంత్రం అయ్యేటప్పటికి ఆ నక్కలోడు వచ్చి అందరూ చేయి పెట్టి ఆ కోడిగుడ్లు అవి పట్టుకుపోతాడు. రాయికి పసుపు రాస్తే రాయిని మొక్కుతాం, అందుకే ముక్కోటి దేవతలు అంటాం. ఏ గుడి కనపడ్డా ఎలాగెలాగ ఎలాగని చెప్పి అనేసుకుంటారు హిందువులకి. అటువంటి హిందువులు ఒక మంచి విగ్రహం నాలుగు వందల ఐదు వందలు ఎన్ని సంవత్సరాల క్రితం ఉందో అది, ఆ విగ్రహం దొరికితే దాన్ని తీసుకొచ్చి హిందూ దేవతలు దేవ దేవతల పక్కన పెట్టుకుని, మీరు చూడండి తమిళలో కనపడుతుంది నామాలో ఒక పక్కన చక్రం, ఒక పక్కన శంకు, శంకు పక్కన మీకు రౌండ్ చుట్టూ చూసారా, అదే ఈ విగ్రహం. లెఫ్ట్ సైడ్ శివలింగం ఉంది, శివుడు, ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ సింబల్స్, ఈ తీర్థంకుడు, అందరినీ కలిపి పూజించి అంత సత్సాంప్రదాయం గల హిందువులు ఉంటే ఇప్పుడు ఈ విగ్రహం పట్టుపోతారు. రెండు వేల పద్దెనిమిదిలో పాతి లక్షలకి బేరం కాదు కుదిరిందన్నారు, డబ్బు చేతులు మారిందన్నారు, తర్వాత గొడవ జరిగింది, ప్రజలు ఎవరూ ఒప్పుకోలేదు, హిందువులు మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి ఎవడో ఊరుకోలేదు, అయిపోయింది, వదిలేశారు. మరి ఇప్పుడు అంటే రేపు లేదు ఎల్లుండి అంటే ఎనిమిదో తారీఖు, రేపంటే ఆల్రెడీ వేల ఏడో తారీఖు వచ్చేసింది. ఈరోజు మీరు ఏడు ఎనిమిది గంటలకి ఈ వీడియో చూడవచ్చు మీరు. రేపటికి అంటే ఎనిమిదో తారీఖున ఈ విగ్రహం తీసుకెళ్ళిపోతారన్న విధంగా నాకు సమాచారం ఇందాక పది గంటలకు ఎవరో చెప్పారు. చెప్తేనే ఆన్లైన్లో అడిగితే ఈ ఇన్ఫర్మేషన్, కొంత ఇన్ఫర్మేషన్ నాకు పంపించారు. పూర్తి ఇన్ఫర్మేషన్తో వీళ్ళు ఎండోమెంట్ నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకున్నారట ఈ జైన్లు. అంత డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళకి డబ్బు ఇస్తే రాజకీయ నాయకులు ఏంటి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏంటి, లేకపోతే గ్రామ పంచాయతీ ఏంటి, ఎవడైనా లొంగిపోతాడు. స్థానిక నాయకులు ఏంటి. రెండు వేల పద్దెనిమిదిలో లొంగనోడు, రెండు వేల పద్దెనిమిదిలో విగ్రహం ఇవ్వనోడు ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి విగ్రహం ఎందుకు ఇచ్చేస్తారు? ఏమి రాజకీయం జరిగింది? ఏ పెద్ద మనుషులు మీడియేషన్ చేశారు? ఆ పెద్ద మనుషులు అంటే ఎవడ మీడియేషన్ చేసేవాడు ఏమంటారు, కొంచెం డిగ్రీ వేడగా ఉంటుందని చెప్పి మీడియేటర్ అంటారు, లేకపోతే యాక్చువల్గా బ్రోకర్ అంటారు. ఎవడొకడు బ్రోకర్ చేయబట్టే కదా ఎంతో కొంత చేతులు మారబట్టే కదా. చేతులు మారలేదు అంటే జీవో ఇచ్చింది ఎవరు? ఎండోమెంట్ కమిషనర్. రేపు పొద్దున్న కమిషనర్ గారితో కూడా మాట్లాడతాను, మన డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్తో మాట్లాడతాను. అర్ధరాత్రి తెలిసింది ఈ విషయం తెలిసి ఈ రాత్రి టైంలో మనం వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మనం ఏ పరిస్థితిలో ఉన్నామో మాట్లాడితే బాగోదు అనే ఉద్దేశంతో ఎవరికి చేయలేదు. కానీ రేపు దీని గురించి పూర్తి సమాచారం ఆచంటలో పెద్దల్ని, ఎందుకంటే మదన గోపాల స్వామికి ప్రస్తుతం ఈ ఆదిమూలం ఆయన ఎవరో ఈవో ఉన్నట్టున్నాడో దానికి కమిటీ కూడా ఏమీ లేనట్టుంది. మరి పాత కమిటీ వాళ్ళని అడుగుతాను, పూర్వం ఉన్న పెద్దల్ని గొడవ జరిగింది ఏం జరిగింది ఏంటో కనుక్కుందాం. ఇప్పుడు రేపొద్దున్న రేపంటే ఎనిమిదో తారీఖున ఆ విగ్రహాన్ని ఆ జైనులు తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోవచ్చు, మళ్ళీ తెత్తం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల బట్టి అక్కడ ఆ విగ్రహాన్ని భక్తితో పూజించుకుంటున్న హిందువులు, భగవద్గీత ఏం చెప్పింది, ఎవరు దేనికి పూజించినా ఆ ఏర్పాటు చేసింది నేనే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఆ విధంగా ఈ దేవాలయంలో పూజలు అందుకున్న ఆ జైన్ జైన్ మతస్థుడు కావచ్చు, లేకపోతే ఇంకో మతస్థుడు కావచ్చు, ఏ మతస్థుడు కావచ్చు, ఆ తీర్థాంకుడు అనేవాడు మన వాడి కింద మనం ఓన్ ఓన్ చేసుకున్నాం. ఓన్ చేసుకుని మనం పూజించి మన భక్తితో మన దేవుళ్ళ పక్కన ఒక మంచి సముచిత స్థానం ఇచ్చి పెట్టింది. ఆడు ఎవడో వచ్చి ఇప్పుడు పట్టుకుపోతారంటే ఎలా కుదిరితే వాళ్ళకి డబ్బు ఉంది కదా అని చెప్పి ఇక్కడ ఎవరినో కొనేసాను, ఆయన కొనేసాను, ఈయన కొనేసాను, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కొనేసానంటే కుదరదు కదా. ఏం జరిగింది ఏంటో చూద్దాం. అది పట్టుకెళ్ళకుండా ఆపుతానికి ఎంతవరకు ప్రయత్నం చేయాలి అంతవరకు గ్రామ పెద్దలు, ఆ దేవాలయానికి సంబంధించిన వాళ్ళు, ఇలా హిందూ సమాజానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ లేకపోతే మేము హిందువులు అని చెప్పి ఆలకబడి ఏలకబడి ఏడిసి హిందువులు ఆ యూత్ వీళ్ళంతా కొంచెం శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఆపుతారేమో అని చెప్పి భావిస్తూ రేపు స్ఫూర్తి సమాచారంతో ఒక వీడియో చేసి పెడతాను. అంతవరకు ఇది చూసి దీనికి ఏమైనా తగిన సలహాలు సూచనలు ఉంటే తెలియజేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహనరావు, జై హింద్.